హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే నిన్నటి రోజు అక్కడ ఫస్ట్ నైట్కి బాగీనైతే చిత్ర రెడీ చేస్తూ ఉన్నిందనమాట. రెడీ చేస్తూ ఉంటే అప్పుడు మనోహరి కూడా వచ్చిందనమాట. రాగానే చిత్ర నాకు బాగి మనోహరి కూడా రెడీ చేయమని చెప్పు అనేసి బాగి అనిందనమాట. చిచి, నేను నిన్ను రెడీ చేయడం ఏంటి, నీకేమన్నా తిక్క పట్టిందా అనేసి మనోహరి అనిందనమాట. లేదు, నన్ను చిత్ర రెడీ చేస్తేనే నేను అక్కడ ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్తాను, లేదంటే వెళ్ళను అనేసి చిత్రని అనిందనమాట. అప్పుడే సరేలే అనేసి కొద్దిగా రెడీ చేస్తూ ఉన్నిందనమాట. అప్పుడే నాకు నేను అందంగా ఉన్నానా లేదా చిత్ర అనేసి అంటూ ఉంటే, నువ్వేంటి మహారాణిలా ఉన్నావు అని అంటూ ఉంటే మనోహరికైతే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే బాగి ఏమనిందంటే, అప్పుడే ఛీ నువ్వా చెత్తలా ఉన్నావు అని అంటూ ఉంటే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుందనమాట బాగీకి. అప్పుడే నాకు నేను చెత్తలా ఉన్నానా, చూడు చిత్ర నన్ను చెత్తలా ఉంది అనేసి అంటూ ఉంది, నేను నిజంగానే అలా ఉన్నానా, చెప్పు మను, నువ్వు చెప్పు మను, బాగా ఉంది అని చెప్పు మను అని అంటూ ఉంటే, సర్లే బాగానే ఉన్నావు అనేసి అనిందనమాట. నేను అలిగాను, బుంగమూతి పెట్టుకున్నాను, మనోహరి నన్ను క్యాజువల్గా చెప్తుంది అంటే నేను అందంగా లేను అని చెప్తుంది అని అంటూ ఉంటే, చెప్పు మను ప్లీజ్ మను, నువ్వు ఇదొక్క నైట్ గడిచిపోతే రేపటి నుంచి నువ్వు ఎలాగో అలాగా నీ అంత ఆస్తి నీ చేతిలోనే ఉంటుంది, నువ్వు చెప్పిన విధంగా ఉంటాను నేను, మను చెప్పు మను చెప్పు మను అనేసి చిత్ర అయితే రిక్వెస్ట్ చేసుకుంటూ ఉందనమాట. అప్పుడే సరేలే అందంగా ఉన్నావు, చాలా బాగా ఉన్నావు అనేసి మను అనిందనమాట. ఆ మాటలకైతే చిత్ర భాగ్య అయితే సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, నన్ను మా ఆయన్ని ఏకం చేసేది పాలు, ఆ పాలే లేకపోతే ఎలాగా అనేసి అంటూ ఉన్నిందనమాట. ఇప్పుడే తీసుకొస్తా ఇప్పుడే తీసుకొస్తా అనేసి చిత్ర అయితే పరిగెత్తుతూ వెళ్ళిందనమాట. పరిగెత్తుతూ వెళ్ళి పాల గ్లాసు తీసుకొచ్చిందనమాట. ఇక వెళ్ళు అనేసి మనోహరి అంటూ ఉంటే, ఏంటి వెళ్ళడము, నన్ను అక్కడ దాకా వెళ్ళిన తర్వాత, నేను అక్కడ దాకా వెళ్ళిన తర్వాత నన్ను అక్కడ లోపలికి ఎవరు తోస్తారు అని అంటూ ఉంటే, మనోహరికి నిన్ను ఫస్ట్ నైట్ గదిలోకి పంపించడానికే మాకు ఇష్టం లేదు, అలాంటిది నిన్ను ఇంకా అక్కడ దాకా వచ్చేసి నిన్ను లోపలికి పంపించాలా, వెళ్ళవే వెళ్ళు అనేసి మనోహరి అనడంతో నాకు కోపం వస్తుంది, నేను వెళ్ళను అని అంటూ ఉంటే, రామను ప్లీజ్ మను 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 ప్లీజ్ మను అనేసి చిత్ర రిక్వెస్ట్ చేసుకొని ఇద్దరు రూమ్లోకి తీసుకెళ్ళి బాగీనైతే తోసేస్తుందనమాట. తోసేయగానే అక్కడ బాగి లోపలికి వెళ్ళి చూస్తుంటే అమర్ అయితే షర్టు మడత పెడుతూ హ్యాండ్స్ స్లీవ్స్ మడత పెడితే చూస్తూ ఉన్నాడనమాట. ఏంటి ఈయన ఇలా అనేసి బాగి కూడా కొద్దిగా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నిందనమాట. బెడ్ పైన ఇద్దరు కూర్చుని తర్వాత తీసుకోండి పాలు అనేసి బాగి ఇవ్వడంతో అమర్ అయితే ఆ పాలు తాగేస్తాడనమాట. తాగగానే బాగి అయితే పడుకోవడానికి వెళితే అమర్ కూడా పడుకోవడానికి వచ్చేసి, నువ్వు ఈరోజు చాలా అంటే చాలా అందంగా ఉన్నావు బాగి అనేసి బాగి పైన పడబోతున్నాడనమాట. పడి నీకు కిస్ చేస్తాను, నీ అందమైన పెదాలపైన నేను కిస్ చేస్తాను అనేసి బాగి పైన పడుకునేకి వెళ్తూ పడబోతూ ఉంటే సడన్గా అట్లే పడిపోయాడనమాట. ఏంటి నా కిస్ చేస్తాను అనేసి నా పైన పడడానికి వచ్చేసి ఏంటి ఇలా పడిపోయాడు అనేసి ఏమండి ఏమండి అని లేపుతూ ఉన్నిందనమాట. లేపుతూ ఉంటే అమర్ అయితే లేవకపోవడంతో అక్కడితో అది అయిపోతుందనమాట. అంటే వాళ్ళిద్దరు ఫస్ట్ నైట్ జరగలేదనమాట. అది మరుసటి రోజు అంటే అక్కడ వినోద్ చిత్ర మాట్లాడిందే నిజమైందనమాట. ఎందుకంటే మత్తు మందు కలిపేసి ఇచ్చేసారనమాట. అంటే వాళ్ళకి ఫస్ట్ నైట్ జరిగింది అనేది ఒక ప్రూఫ్ లాగా పెట్టుకొని మన ఫస్ట్ నైట్కి అరేంజ్ చేసుకునేకి వస్తుంది అనేసి చిత్ర మనోహరి ప్లాన్ అయితే చేసేసారు. కాబట్టి అది ప్లాన్ వర్కౌట్ అయిందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ రణ్వీర్ అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక అమర్ లెఫ్టినెంట్ అమర్ అయితే ఖచ్చితంగా నీ కూతుర్ని దుర్గాని తీసుకొస్తాను అన్నాడు కదా, నువ్వెందుకో రణ్వీర్ ఇంత టెన్షన్ పడుతున్నావు అంటే నాకైతే నమ్మకం లేదు, నాకు ఎందుకంటే అంజలినే నా దుర్గా అనేసి అనిపిస్తూ ఉంది అని అంటూ ఉంటే అది కాదని ప్రూవ్ అయిపోయింది కదా, మరి ఎందుకు ఆలోచిస్తున్నావు అంటే లేదు, నువ్వు అరుంధతి ఎక్కడ డెలివరీ అయిందో ఆ హాస్పిటల్ కనుక్కో, హాస్పిటల్కి కాల్ చేసి ఎప్పుడు డెలివరీ అయింది ఏంటి అన్నీ కనుక్కో అంటే హాస్పిటల్కి కాల్ చేసి అవునండి డెలివరీ ఇక్కడే అయింది, సరే అండి మీరు కాల్ చేశారు కదా, ఎవరు మీరు, మేము డీటెయిల్స్ అన్నీ రాసుకోవాలి చెప్పండి అని అంటూ ఉంటే ఇక సడన్గా కాల్ అయితే కట్ చేసేసాడనమాట. కట్ చేయగానే మరి తర్వాత రణ్వీర్ అయితే ఇంకో ప్లాన్ వేశాడనమాట. నువ్వు లాయర్, ఇప్పుడు అమర్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కాల్ చేయి, కాల్ చేసేసి అంటే అమర్ మరియు అరుంధతికి పాప పుట్టిందా లేదా అనేది తెలియాలి కాబట్టి కాల్ చేయని అంటూ ఉంటే వాళ్ళకి కాల్ చేస్తే అవునండి పాప పుట్టింది, 5 డేస్ దాకా హాస్పిటల్లోనే ఉంది, ఆడపిల్ల పుట్టింది అనేసి వాళ్ళందరూ చెప్పేసరికి లాయర్ అయితే కాల్ కట్ చేసేసి రణ్వీర్కి అయితే ఈ మ్యాటర్ అయితే చెప్తాడనమాట. ఏంటి ఇంత పగడబందీగా చేస్తున్నాడా అనేసి రణ్వీర్కి అయితే డౌట్ వస్తుందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ రాథోడ్ మరియు అమర్ అయితే మాట్లాడుతూ ఉన్నారనమాట. సార్ మీరు చెప్పిందే నిజం సార్, నిజంగానే రణ్వీర్ అయితే అందరి దగ్గర ఎంక్వైరీ చేస్తున్నారు, హాస్పిటల్కి మీ ఫ్రెండ్స్కి అందరికీ కాల్ చేసేసి డౌట్ క్లారిఫై చేసుకుంటున్నాడు అని అంటే నాకు తెలుసు, నా భార్య ఆ అరుంధతి ఉన్నింటే ఇక్కడ దాకా అంటే అంజు గురించి నా దాకా వచ్చేదే కాదు, నా భార్య లేకుని దానికే నా అరుంధతి ప్లేస్ను కూడా నేనే తీసుకొని అంజుని నా తన కూతురు కాదు అనేలా నేను ప్రూవ్ చేస్తాను అనేసి అంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.